హాయ్ అండి, ఈరోజు నేను మంచి టేస్టీ టేస్టీ చికెన్ పచ్చడి తయారు చేసి చూపించబోతున్నాను. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. మనం చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని చాలా టేస్టీగా చేస్తున్నాను. ఈ పచ్చడి కొంచెం సేపు ఉన్న తర్వాత చాలా ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడే కదా పెట్టింది. చాలా బాగుందండి పచ్చడి, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా తప్పకుండా నేను చెప్పినట్లు చేసి ట్రై చే ట్రై చేయండి. చాలా బాగుంది పచ్చడి. మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయండి. మరి మన Sathamanam bhavati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ పచ్చడి ఎలా పెట్టాలో, చికెన్ పచ్చడి తయారీ విధానం చూద్దామా? హాయ్ అండి, నమస్తే. Welcome to Sathamanam Bhavati. ఈరోజు నేను చూడండి ఏం చేస్తున్నాను. నేను హాఫ్ కేజీ చికెన్తో చికెన్ పచ్చడి పెట్టబోతున్నాను, మంచి టేస్టీగా. దానికోసం చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకుని సాల్ట్, లెమను, పసుపు వేసి కలిపి గంట సేపు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. మ్యారినేట్ చేయకుండా కూడా చేయొచ్చు, నేనైతే అలా చేసి పెట్టాను. తర్వాత గిన్నెని స్టవ్ మీద పెట్టి, ఇది స్టీల్ గిన్నె కాబట్టి కొంచెం మీడియం కంటే కూడా కొంచెం తక్కువ ఫ్లేమ్ పెట్టుకున్నాను. పెట్టుకుని కొద్దిగా సేపు మూత పెట్టి ఉడికిద్దాం. తర్వాత దీంట్లోంచి వాటర్ వచ్చిన తర్వాత మూత మూత తీసేద్దాం. ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. చూసారా, వాటర్ వచ్చేసినాయి. ఈ వాటర్ అంతా శుభ్రంగా మొత్తం ఇంకిపోయే వరకు కూడా ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో చూసారు చాలా వాటర్ వచ్చినాయి. చూసారా ఎన్ని వాటర్ వచ్చినాయో. ఈ మొత్తం ఇంకిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కదా, అందుకోసం. చూసారా, ఆయిల్ మొత్తం వాటర్ మొత్తం ఎగిరిపోయాయి. చూడండి, ఏమీ లేదు, మొత్తం ఎగిరిపోయాయి. అది ఆయిల్ అంటే చికెన్లోంచి వచ్చే ఆయిల్ అనమాట. అయితే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ ముక్కలు మొత్తం చల్లారిన తర్వాత నేను మళ్ళీ పచ్చడి చూపిస్తాను. నేను పచ్చడి కోసం ఈ చికెన్ ముక్కల్ని వేయించుకోవడానికి ఆయిల్ పెట్టానండి. పావు కేజీ ఆయిల్, పావు కేజీ నుంచి మూడు వందల గ్రాముల వరకు వేసుకోవచ్చు అర కేజీ చికెన్కి. ఈ ముక్కలు మొత్తం చల్లారిపోయినాయి చూసారా. ఈ ముక్కలు మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా ఇలా కొంచెం చూసుకుని ముక్కలు కొట్టించుకుంటే, లేదు ఇంటికి వచ్చిన తర్వాత అయినా మనం కట్ చేసుకోవచ్చు. మనం మరి పెద్ద ముక్కలైతే ముక్క పైన వేగుతుంది, లోపల వేగదు, కర్రీ పా చట్నీ పాడైపోతుందండి. దానికోసం ఈ ఆయిల్ పెట్టేసి నేను చిన్న కళాయి పెట్టుకున్నాను, కొంచెమే కాబట్టి అందుకని నేను టూ బ్యాచెస్గా వేయించుకుంటాను ఈ చికెన్ ముక్కల్ని.
ఆయిల్ కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ వచ్చిన తర్వాత చిన్న కళాయి కొంచెమే కాబట్టి ఈ కళాయి అందులోనూ మందంగా ఉంటుంది కళాయి, అందుకని చెప్పి ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి కొంచెం గ్యాస్ తగ్గించి పెట్టుకుందాం. మరీ హైలో పెట్టద్దు, అలా అని మరీ సిమ్లో పెట్టద్దు, కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుందాం. ఆయిల్ హీట్ అవ్వలేదు ఇంకా. అయితే మీకు Sathamanam bhavati యూట్యూబ్ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ నేను మీ ముందు ఉంచుతాను. ఇంకా మీకు ఏదైనా కావాలన్నా కూడా నాకు కమెంట్ చేయండి. రెసిపీస్ ఏమైనా చేసి చూపించాలంటే కనుక చేసి చూపిస్తాను మీకోసం నేను. ఇంకా ఓపిక్గా చేసుకోవాలండి వంట ఏదైనా. ఆయిల్ కాగింది, ఈ ముక్కలు వేస్తున్నాను. మరీ పోగలు వచ్చేంత వరకు ఉండకుండా కొంచెం ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత వేసుకోండి. వేసుకొని అలా కలుపుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకున్నారనుకోండి, ఇది మీ మీకు తర్వాత యూజ్ అవ్వదు కాబట్టి, వేరే దానికి వాడం కాబట్టి చూసి వేసుకోండి. ఇవి కలిపేసుకొని ఒక్కసారి మళ్ళీ చూద్దాం. Sathamanam bhavati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ చేస్తానండి నేను. చికెన్లో చాలా వెరైటీస్ చేస్తాను నేను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి చూపిస్తూ ఉంటాను. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా హుషారు వస్తుంది, మంచిగా ఇంకా వెరైటీస్ చెయ్యాలి అనే హుషారు వస్తుంది నాకు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఈ చికెన్ ముక్కల్ని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకుని, పెద్ద కళాయి ఎక్కువ ఆయిల్ పోసి ఎక్కువ చికెన్ పచ్చడి పెడితే కనుక హైలో కూడా పెట్టుకోవచ్చు. ఇది కొంచెమే కాబట్టి నేను మీడియంలో పెడుతున్నాను. చూడండి వేగుతున్నాయి. ఈ ముక్కలు బాగా వేగాలంటే మరీ గట్టిగా అవ్వకూడదు, అలా అని అసలు వేగకుండా తీస్తే పచ్చడి పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది. అందుకని నేను చూపిస్తాను. పైన కొంచెం ఎర్రగా ఉండాలి, లోపల మెత్తగానే ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే చికెన్ పచ్చడి బాగుంటుంది. లేకపోతే రబ్బర్ లాగా లేదంటే గట్టిగా రాయిలాగా అయిపోతుంది. నేను మీకు ఇంకొంచెం వేగిన తర్వాత నేను లాస్ట్కి వేగటం అయిపోయిన తర్వాత లాస్ట్లో తీసే ముందు చూపిస్తాను. తొందరగా వేగిపోతాయండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటర్ అంతా ఇంకిపోయింది కాబట్టి వాటర్ ఇంకకుండా డైరెక్ట్గా పచ్చి చికెన్ వేస్తే కొంచెం టైం పడుతుంది. అందుకని చెప్పి ఇది ఇప్పుడైతే టైం పట్టదు. ఇది చూడండి, అప్పుడే చాలా వరకు సగం వేగిపోయాయి. వేసింది ఇప్పుడే కదా, హాఫ్ మినిటే అయింది. తొందరగా వేగిపోతాయి. ఆల్రెడీ చికెన్ ముక్కలు మనం బాయిల్ చేసి పెట్టాం కాబట్టి. మళ్ళీ చూపిస్తాను నేను. చూసారా, వేగిపోయాయి. చూడండి, ఇలా ఉంటే చాలు. పైన కొంచెం వేగినట్టు ఎర్రగా కనపడతాయి, లోపల సాఫ్ట్గానే ఉంటాయి, చాలు. మీకు బాగా ఎక్కువ రోజులు ఉండాలి అంటే ఇంకొద్దిగా ఒక సెకండ్ స్పాట్ ఇంకొంచెం వేగినా కూడా సెకండ్స్ ఎక్కువసేపు వేగద్దు. ఎక్కువ గట్టిగా అయిపోతే ముక్క అసలు తినలేమండి, బాగోదు పచ్చడి కూడా. మీకు అంత గట్టిగా వేయించుకుంటే తినలేము. ఇంకొకటి దానికి మసాలాలు ఉప్పు కారం ఏమీ పట్టవు. నెక్స్ట్ బ్యాచ్ వేసుకుందాం. వేసుకొని అవి కూడా వేయించుకున్న తర్వాత చూపిస్తాను. చూసారా, ముక్కలు ఇలా వేయించుకోవాలి. ఇది నేను ఒకటి తుంచి చూపిస్తున్నాను. చూసారా, లోపల ఇలా తెల్లగానే ఉండాలి, పైన మాత్రం ఎర్రగా ఉండాలి, క్రిస్పీగా ఉండాలి. అప్పుడు పచ్చడి బాగుంటుంది టేస్ట్. ఉప్పు కారం మసాలాలన్నీ ముక్కలు పీల్చుకొని బాగుంటాయి. అయితే నేను ఇప్పుడు ఈ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుంటున్నాను. చూడండి, ఈ స్పూన్తోని నేను టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చాలు. వేసి కలుపుదాం. సిమ్లో పెట్టండి, ఇప్పుడు హైలో పెట్టద్దు, మీడియంగా కూడా పెట్టద్దు. ఇప్పుడు సిమ్లో పెట్టేసి కొంచెం ఇది వేయగాలి, మళ్ళీ చూపిస్తాను. చూడండి, అల్లం పేస్ట్ వేగిపోయింది. ఇలా లైట్ బ్రౌన్ కలర్ రావాలి, మరీ ఎక్కువ వేయించొద్దు, బాగోదు టేస్ట్. ఇప్పుడు వేయించిన చికెన్ ముక్కల్ని వేసుకుందాం. వేసి కలుపుకుందాం. మీరు ఎప్పుడైనా సరే మీకు కొలత తెలియాలంటే ఆయిల్, మీరు ఎంతైతే చికెన్ తీసుకున్నారో అందులో హాఫ్ ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. సపోజ్ మీరు హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటే పావు లీ పావు కేజీ ఆయిల్ సరిపోతుంది. మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలి, కొంచెం మసాలాలు ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఇంకో ఫిఫ్టీ ఎంఎల్, ఇంకొక యాభై గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఇది ఒకసారి మళ్ళీ కలుపుదాం. కలిపేసేసి మీకు లాస్ట్లో పచ్చడి కలిపేటప్పుడు చూపిస్తాను. కొద్దిగా పసుపు వేసుకుందాం, పావు చెంచా. ఇది పచ్చడి కొంచెమే కాబట్టి పావు చెంచా పసుపు వేస్తున్నాను. వేసి కలిపేసేసి ఇంకా ఈ ముక్కలు వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేద్దాం.
ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ముక్కలు వేస్తాం కదా, అప్పుడు మరీ ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ వేయించుకున్న ముక్కలే కాబట్టి. పచ్చడి కలిపేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇది కొంచెం చల్లారాలి, పచ్చడి కలపాలంటే టైం పడుతుంది, మళ్ళీ చూపిస్తాను. చల్లారిందండి ఇది. ఇప్పుడు దీంట్లో పచ్చడికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. నేను ఈ స్పూన్తో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఆల్రెడీ ముక్కల్లో ఉంది కదా, మళ్ళీ చూసి వేసుకుందాం. గరం మసాలా నా దగ్గర రెడీగా ఉంది, అర చెంచా వేసుకుంటున్నాను. ధనియాల పొడి రెండు చెంచాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుదాం. ఒకసారి కలిపి టేస్ట్ చూసుకొని ఏదైనా తక్కువైందనుకుంటే ఒకసారి వేసుకోండి. వేసుకుని మీకు అర కేజీ చికెన్కి రెండు నుంచి మూడు వరకు నిమ్మకాయలు, మూడు అయితే కరెక్ట్గా సరిపోతాయి. తక్కువ పులుపు తినేవాళ్ళు రెండు వేసుకోండి. వేసుకుని ఇదంతా కలిపిన తర్వాత చల్లారింది పూర్తిగా అనుకున్నప్పుడే కలుపుకొని అప్పుడే నిమ్మరసం వేసుకోండి. అంతా అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. కలపడం అయిపోయిందండి. అయితే నేను ఇంకా టూ స్పూన్స్ కారం వేసానండి, నాకు సరిపోలేదు. One and half spoon salt వేసాను. మీరు కూడా చూసుకొని మీ టేస్ట్కు తగినట్లుగా మీరు వేసుకోండి. నేను ఇప్పుడు లెమన్ కూడా పిండుతున్నాను. అయితే ఈ పులుపు కూడా మీ టేస్ట్కు తగినట్లు వేసుకోండి. కరెక్ట్గా వేయాలి అంటే మూడు కాయలు, చిన్న మీడియం సైజ్ అయితే మూడు కాయలు, పెద్ద కాయలు అయితే రెండు సరిపోతాయి. అయితే తక్కువ పులుపు తినాలనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించేసుకోండి మీరు. అంతేనండి. మన ఇది కలిపేస్తాను నేను నేను మళ్ళీ చూపిస్తాను. ఇది కలిపిన తర్వాత మిగతా నిమ్మకాయలు కూడా పిండేసి నేను ఇది కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూడండి, పచ్చడి కలపడం అయిపోయింది. ఇప్పుడే లెమన్ వేసి కలిపాం కదా, లెమన్ జ్యూసు. ఆయిల్ కొంచెం కొంచెం రిలీజ్ అవుతుంది ఇప్పుడే చూడండి. మీకు వన్ అవర్ అయితే మంచిగా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఆయిల్ సరిగ్గా సరిపోయిందండి నేను చెప్పింది. ఈ పచ్చడి చాలా ఎర్రగా ఉంది. నాకు అసలు వీడియో క్లారిటీ ఉండట్లేదండి, ఫోన్లో తీస్తున్నాను కదా.
అందుకోసమని. మరి చాలా బాగుంది పచ్చడి, చాలా టేస్ట్ ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన Sathamanam bhavati ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఇలాంటి మరిన్ని రెసిపీస్ నేను ఈ చికెన్ పచ్చడి చాలా రకాలుగా చేసి చూపిస్తాను. మరిన్ని రెసిపీస్ మీకు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ పచ్చడి చాలా బాగుందండి. ఇంకా చాలా రకాల చికెన్ పచ్చళ్ళు నేను చేసి చూపిస్తాను మీకు. అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. తప్పకుండా మీరు కూడా ఇలాగే చేసుకుని ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేస్తే నేను తప్పకుండా ట్రై చేస్తాను, మీకు చేసి చూపిస్తాను. ఇంకా మరి ఇంకెందుకు ఆలస్యం, చేసుకొని ట్రై చేయండి. చాలా బాగుంది పచ్చడి. Thank you.